జరిగాయి అసోసియేషన్ కార్యాలయం ప్రాంగణంలో జరిగిన వేడుకలకు విశాఖ ఎంపీ శ్రీభరత్ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు హాజరయ్యారు ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ బైక్ నడపడం తనకు భయమని కార్లు ఉండటం వలన బైక్ నడిపే పరిస్థితి రాలేదన్నారు సమాజంలో మెకానిక్ అవసరం పాత్ర కీలకమన్నారు ప్రతి ఒక్కరికి మెకానికల్ తో అవసరం ఉంటుందన్నారు వాహనాలు పెరుగుతున్నాయని అదే సమయంలో ప్రమాదాలు పెరుగుతున్నాయని ప్రాణహాని జరుగుతుందని ప్రమాదాలను జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు మెకానికల్ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే వంశీ మాట్లాడుతూ మెకానికులు లేకపోతే రోడ్డుపై వాహనాలు తిరిగే పరిస్థితి లేదన్నారు మెకానికలకు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు పిల్లల జీవితాలు మన జీవితాల కోసం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో వైజాగ్ స్కూటర్స్ మోటార్ సైకిల్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు ఎల్లపు రఘురాం అసోసియేషన్ కార్యదర్శి వివి సత్యనారాయణ ఎన్ శ్రీనివాస్ రెడ్డి రవివర్మ నర్సింగ్ వాసు తదితరులు పాల్గొన్నారు ఇక్కడ సభలో కూడా స్టాల్స్ అన్ని పెట్టి వేరే వేరే పార్ట్ సప్లయర్స్ కూడా వాళ్ళ ప్రొడక్ట్స్ కూడా చూపిస్తున్నారు ఇక్కడ మాట్లాడుతూ కొన్ని సమస్యలు కూడా చెప్పారు వాటిని పరిశీలించి ఎట్లా పరిష్కరించాలో చెప్పాము నేను మాట్లాడుతూ ఇందాక స్టేజ్ మీద కూడా చెప్పాను నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి స్కూటర్ బైక్లు నడపలేదు నాకు అసలు ఇంట్లో ఒకటి భయము ఇంకోటి కార్లు కూడా ఉండేవి కాబట్టి అవి అక్కడి నుంచే స్టార్ట్ చేశాను కానీ మెకానిక్ పాత్ర అనేది చా చా అనేక సార్లు నేను నడిపేటప్పుడు కూడా చిన్న చిన్న యాక్సిడెంట్లు జరగడం గీతలు తగలడం మెకానిక్లతో అవసరం రావడం అనేది చిన్నప్పటి నుంచి అనుభవం ఉంది ఈ వృత్తి చాలా ఇంపార్టెంట్ సమాజానికి ఎందుకంటే వెహికల్స్ పెరుగుతున్నాయి యాక్సిడెంట్స్ డ్యామేజెస్ పెరుగుతున్నాయి అవి తగ్గాలి ప్రాణహాని కూడా తగ్గాలి కానీ జరిగిన మాత్రం వెహికల్ రిపేర్ అవ్వాలి కాబట్టి వీళ్ళ పాత్ర సమాజంలో చాలా ఎక్కువ ఉన్నాయి కొన్ని వాళ్ళకి వృత్తికి సంబంధించి అఫీషియల్ రికగ్నిషన్ కావాలి కొన్ని స్టాటస్లు కావాలని అడగడం జరిగింది వాటిని పరిశీలించి ఏది మనం చేయగలుగుతామో గవర్నమెంట్లో దేనికి రికగ్నిషన్ ఇవ్వగలుగుతామని బాగా స్టడీ చేసి తప్పకుండా చేస్తాం మూడు జిల్లాల నుంచి ఇవాళ మెకానిక్ సోదరులందరూ కూడా ఒక వేదిక మీదకి రావడం జరిగింది మూడు జిల్లా అసోసియేషన్స్ మూడు జిల్లాల మెకానిక్లు కూడా ఇవాళ షాపలు మీటింగ్ పెట్టుకున్నారు అందరి ఒకటే నిత్యం ప్రాణంతో చెరగడం ఆడుతూ మేము జీవితం గడుపుతున్నాం కానీ మా వ్యాపారాలకు కానీ అలాగే మాకు కూడా సపోర్ట్గా కోరి ఖచ్చితంగా ఉంటాం వాళ్ళు లేనిది ఇవాళ ఈ రోడ్డు మీద బండ్లు కూడా తిరిగే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా నాకు సహరిస్తా చెప్పడం జరిగింది అలాగే సేమ్ టైం హెల్మెట్ల మీద పెనాల్టీ రాస్తున్న అంటున్నారు పెనాల్టీలు ఇంపార్టెంట్ కాదు అక్కడ మన పిల్లల జీవితాలు మన జీవితాలు కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనకేందో అనుకోకూడదు జరిగినప్పుడు ఆ హెడ్ ఇంజరీ అయితే మనం కోమలా వెళ్ళిపోవడం అలా చనిపోవడం జరుగుతుంది కాబట్టి దానికోసం కొంచెం కష్టంగా ఉన్నా కూడా హెల్మెట్లు అందరూ ధరించండి ఎటువంటి ప్రాబ్లం ఉండదు సో ఒకవేళ ఏదైనా స్కిడ్ పడినా కూడా మనకి కాలు చేయదాన్ని ప్యాచర్ అయినా పర్లేదు కానీ హెడ్ ప్యాచర్ అయితే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడండి మన పిల్లల జీవితాల కోసం మన జీవితం కోసం వాడాలని చెప్పేసి నేను వాళ్ళకి కావడం జరిగింది భవిష్యత్తులో ఇంకా వాళ్ళకి నేను కొన్నంత అండగా ఉంటాను వాళ్ళ కష్టాల్లో నేను కూడా ఒకరిగా ఉండి వాళ్ళకి నా ఉత్సాహం అందిస్తాను తెలియజేస్తాను ఏ రోజు వైజాగ్ కోటార్ మోటార్ సైకిల్ మెకానికల్ వెల్ఫేర్ అసోసియేషన్ నలభై మూడో వాషికోత్సవం సందర్భంగా మన ఒక నేను ప్రెసిడెంట్ రాజరెడ్డి మా కమిటీ వాళ్ళు మాజీ సెక్రటరీలు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు దీనికి అతిథులుగా ఎంపీ సి భర్త్ గారు ఘనబాబు గారు వంశీకృష్ణ గారు అలాగే మన విష్ణుకుమార్ రాజు గారిని కూడా వెళ్ళడం జరిగింది వీళ్ళందరూ కూడా వెంటనే ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటూ వచ్చి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా ఇబ్బంది కలిగింది మన ప్రెస్ కూడా అంటే ఎవరిది ఏంటంటే మరి మాకు ఇబ్బంది వస్తుంది ఇప్పుడు ఎందువల్లంటే టైం ఒకటి వచ్చింది మనకి ఇది కలిసింది కాదు ఈ రకంగా ఈరోజు ఏంటంటే గతంలో ఈ బిల్డింగ్ గత ఎమ్మెల్యే మన వాసుపల్లి గణేష్ కుమార్ గారు మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఇవ్వడం జరిగింది అంటే ఆయన అనుకతలో చాలా కాలం తిరిగితే మెకానికల్ కానీ ఒక నేడు ఉండాలని చెప్పి ఫస్ట్ మాకు సుబ్బలేష్ కళ్యాణ మనకుందరు శాంక్షన్ చేస్తూ ఉన్నారు అది కాకుండా ఇక్కడ శాంక్షన్ చేశారు చేసిన తర్వాత మా వరకు మేము దీన్ని కాపాడుకొని అన్నీ కూడా చేయించుకొని వచ్చాం నేను మాకు సమస్యలు ఏంటంటే మెకానికల్కి జీవీఎంసి నుండి ఐడి కార్డు కావాలి నేను ఎందువలంటే రోడ్డు మీద బడ్డీ దుకాణాలు షాపులు రోడ్డు మీద పెట్టుకోవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అయితే అలాగే భవన కార్మికుల్లో మమ్మల్ని చేర్చమంటున్నాం ఎందువలంటే భవన కార్మికులకి పన్నెండు రూపాయలు కడితే వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ పరంగా ఏదైనా సరే గవర్నమెంట్ నుండి ఇన్సూరెన్స్ వస్తుంది ఎందువల్లంటే అలాగే ఈ బిఎస్ సిక్స్ అనే కొత్త బళ్ళు వచ్చాయి ఈ బిఎస్ సిక్స్ అనేది అంటే కొద్దికి టైం పట్టేటప్పటికల్లా మా మెకానిక్లు కొన్ని మందరు వెనకబడిపోతున్నారు పాత బళ్ళులో ఉండేటప్పుడు దాన్ని కొత్త బళ్ళు వచ్చేటప్పుడు దాన్ని సేవించుకొని ముందుకు వచ్చారు పెద్దవాళ్ళు దీంట్లో వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు ఉన్నారు పేదవాళ్ళకి అసోసియేషన్ నుండి మా తరఫున నుండి ఏదో రకంగా సాయం చేద్దామని ఈ బిఎస్ సిక్స్ ట్రైనింగ్ అని ఈ జీవిఎంసీ నుండి ఐడి కార్డులని అలాగే మన ఒక హాస్పిటల్ ఐడి కార్డు ఒకటి అడుగుతున్నాం మేము మమ్మల్ని గవర్నమెంట్ గుర్తించాలని ఎందువల్ల